మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. దక్షిణ కాశీగా పేరుగాంచిన dharmapuri Narasimhaswamy యొక్క బ్రహ్మోత్సవాలు అయితే అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దేశంలోనే ఎక్కడ లేని ఒక సాంప్రదాయం ధర్మపూర్లో స్వయంగా వార్షిక బ్రహ్మోత్సవాల్లో అయితే శ్రీ యోగ ఉగ్ర అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఉత్సవ మూర్తులను అయితే పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చి పోలీస్ స్టేషన్ లో అయితే ప్రత్యేకంగా అయితే అవి విగ్రహాలకైతే పూజ చేయడం జరుగుతుంది. ఈ సాంప్రదాయం అనేది గత నలభై సంవత్సరాలుగా వస్తుంది. ఇది అప్పటి నుంచి అలాగే కొనసాగుతుంది. ఈ సాంప్రదాయం దీని యొక్క విశిష్టతనైతే ప్రస్తుతం మనతో అయితే dharmapuri సిఐ రామ్ నరసింహారెడ్డి గారు అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు.
అందరికీ నమస్కారం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. dharmapuri పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాలు ఈ నెల మార్చి పది నుండి ఇరవై రెండు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ముఖ్యంగా వచ్చేసి కళ్యాణము. కళ్యాణము మనకు ఇంతకుముందు టెంపుల్లో ఉండేది, ఇప్పుడు బ్రాహ్మణ సంఘం పక్కన ఓపెన్ ప్లేస్ లో పెట్టడం జరిగింది. వేలాది జనము వచ్చేసి కళ్యాణం కూడా సక్సెస్ చేయడం జరిగింది. తర్వాత డోలోత్సవము, తెప్పోత్సవం కూడా ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్త్ అయిపోయినాయి. దీనిలో ముఖ్యంగా మన పోలీస్ స్టేషన్ కు పదహారవ తారీఖున అంటే బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు ఉగ్ర నరసింహస్వామి, అదేవిధంగా యోగ నరసింహస్వామి వారిని పోలీసు అధికారులు తర్వాత కుటుంబ సభ్యులమంతా కలిసి టెంపుల్కి వెళ్ళి అక్కడ సాంప్రదాయ దుస్తుల్లో మన సేవ ద్వారా తీసుకొని వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్ ముందు గద్దె మీద మన ఉత్సవమూర్తులను పెట్టి వేద పండితుల ద్వారా పూజ నిర్వహించుకోవడం జరుగుతుంది. మనకు పదహారు తారీఖున అంటే మొన్న ఏడవ రోజున చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ వేలాది సంఖ్యలో ప్రజలు కూడా హాజరు అయినారు. తర్వాత ఈ రోజు తొమ్మిదవ రోజు బ్రహ్మోత్సవాల భాగంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులు కూడా పూజ కూడా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. స్వామివార్లు అంటే యోగా నరసింహస్వామి, తర్వాత ఉగ్ర నరసింహస్వామి, తర్వాత వెంకటేశ్వర స్వామి వార్లు దక్షిణ దిగ్యాత్రలో భాగంగా ఇటు పోలీస్ స్టేషన్ కు గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా ఇక్కడికి రావడం జరిగి పూజలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరము మంచిగా బ్రహ్మాండంగా పూజలు నిర్వహించడం జరిగింది. ఇటు బ్రహ్మోత్సవాల్లో భాగంగా మన జిల్లా ఎస్పీ గౌరవనీయులైన అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు చాలా మంది ఫోర్స్ ను సుమారుగా రెండు వందల మంది పోలీస్ అధికారులను ఎస్పీ గారు ఇక్కడ బ్రహ్మోత్సవాల గురించి ఇవ్వడం జరిగింది. కళ్యాణం గాని, తెప్పోత్సవం, డోలోత్సవం గాని, తర్వాత మన టెంపుల్లో ప్రోగ్రామ్, మన స్టేషన్ లో ప్రోగ్రామ్స్ గాని ఇవన్నీ బ్రహ్మాండంగా జరిగినాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కోనేరులో తర్వాత బయట కళ్యాణం గాని చాలా కొన్ని లక్ష మంది వరకు హోలీ రోజు కూడా రావడం జరిగింది. తర్వాత కళ్యాణం రోజు కూడా సుమారుగా ఇరవై వేల పైన భక్తులు కళ్యాణం కూడా వీక్షించడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ఎస్పీ గారి ఆదేశాలతో మా డిఎస్పీ గారు రవిచందర్ గారి ఆధ్వర్యంలో మేమంతా బందోబస్తు నిర్వహించడం జరిగి ప్రశాంతంగా ముగించనైనది.
అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ నలభై సంవత్సరాల్లో ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఎంతో మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఇప్పుడే చాలా మంది వచ్చారు.
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి చాలా మంది వాళ్ళే వాలంటరీగా రావడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. పూజలకు వచ్చిన వేద పండితులకు, తర్వాత టెంపుల్ ఈవో గారికి, తర్వాత టెంపుల్ చైర్మన్, తర్వాత ధర్మకర్తలకి, తర్వాత ప్రజాప్రతినిధులకి, పాత్రికేయులకి, అందరికీ, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది.
అందరి కలశాన్ని చూసి నమస్కారం చేయండి. శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శివం కర్మాస్తు, కర్మ సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు.